ఉద్యోగం కోసం సొంత ఊరు వదిలి ఎక్కడెక్కడికో వెళ్ళి ఒత్తిడితో పనిచేయడం కంటే ఏదైనా ఒక సొంత వ్యాపారాన్ని మొదలు పెట్టడం మేలు అని ఆలోచించే వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. కుటుంబానికి రోజు తగిన సమయం కేటాయించుకుంటూనే ఒత్తిడి లేకుండా నిలబడే ఆదాయ మార్గం కోసం మీరు గనక వెతుకుతూ ఉంటే ఈ వ్యాపారం తప్పనిసరిగా చేయండి. ఇంటి దగ్గర ఉంటూనే ఆదాయం పొందాలనుకునే వారికే కాదు, మీ జాబ్ వదులుకోకుండా పార్ట్ టైంగా కూడా దీన్ని వ్యాపారంగా మలుచుకోవచ్చు. పెట్టుబడి ఖర్చు కేవలం 1000 రూపాయలు. ఇంత తక్కువ మొత్తంలో చేయగలిగే business ఈ కాలంలో ఇది ఒకటే తెలుసా? ఆల్ టైమ్ డిమాండ్ ఉన్న ఈ business గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చెప్తాను. business చేయాలనే కోరిక చాలామంది మనసులో అణిచేసుకోవడానికి గల ప్రధాన కారణం పెట్టుబడి సమకూర్చుకోలేము అన్నటువంటి భయం. తీరా అప్పో సప్పో చేసి తెచ్చినా వ్యాపారంలో నష్టం వస్తే అనే సందేహం ఉంటుంది. అందుకే ఈ రెండు భయాలు లేకుండా మీరు ఈ ఫుడ్ business చేసుకోవచ్చు. అమ్మో ఫుడ్ business అంటే ఖచ్చితంగా చేయొచ్చు. దీనికి పెట్టుబడి చాలా కావాలి కదా అని మీకు డౌట్ వస్తుంది. అదేం లేదు. ఈ వ్యాపారం చేయడానికి ఇంట్లో ఒకరు లేదా ఇద్దరు మనుషులు ఉన్నా చాలు. అది కూడా కనీసం రోజుకి 3 గంటలు కేటాయిస్తే ప్రతి నెల మినిమం 30,000 profit వస్తుంది. అదే ఆలూ చిప్స్ వ్యాపారం. ఫుడ్ క్యాటరింగ్ విభాగంలో బంగాళదుంపల చిప్స్ వ్యాపారానికి ప్రస్తుతం ఎక్కడ లేని డిమాండ్ ఉంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఈ స్నాక్స్ని చాలా ఇష్టంగా తింటున్నారు. ఈ విషయం మనకిప్పుడే తెలుసు. బయట అమ్మేటువంటి ప్యాకెట్ చిప్స్ కంటే ఇంట్లో తయారు చేసే ఆలూ చిప్స్ అంటే మరింత ఆసక్తి చూపిస్తారు. ఈ మధ్య fresh fried hot chips trend ఊపందుకుంటుంది. కాబట్టి ఈ వ్యాపారంలో మార్కెటింగ్ చేసుకోవడం కూడా చాలా సులభం. కనీసం 1000 నుంచి 3000 పెట్టుబడి పెడితే చాలు. అది కూడా మొదట్లోనే. మొదట మీరు పొటాటో చిప్స్ మెషిన్ కోసం కేవలం 850 ఇన్వెస్ట్ చేయండి. ఈ మెషిన్ కోసం ఎక్కువ స్థలం, కరెంటు కూడా అక్కర్లేదు. చాలా వేగంగా దీని ద్వారా ఎక్కువ మొత్తంలో చిప్స్ తయారు చేయొచ్చు. మీరు చేయాల్సిందల్లా మంచి నాణ్యత గల నూనె వాడి రుచిగా చిప్స్ తయారు చేయడమే. నాణ్యత, ప్యాకేజింగ్, మార్కెటింగ్ మీద దృష్టి పెడితే ఆటోమేటిక్గా business పికప్ అవుతుంది. ఎందుకంటే చిప్స్ ప్రతి ఒక్కరికి బాగా నచ్చిన పాపులర్ స్నాక్ ఫుడ్. తగినంత ప్రచారం చేసుకుంటే క్రమక్రమంగా ఇది పెరుగుతుంది. పెట్టుబడి ఖర్చు 1000 రూపాయల నుంచి 3000 అనుకుందాం. ప్యాకెట్ ఉత్పత్తి ఖర్చు 10 రూపాయల నుంచి 20 రూపాయలు అనుకుందాం. ప్యాకెట్ యొక్క అమ్మకపు ధర 30 నుంచి 50 రూపాయల వరకు అమ్మొచ్చు. ఒక్కొక్క ప్యాకెట్ మీద లాభం మీకు తేలిగ్గా 10 నుంచి 30 రూపాయలు వస్తుంది.